హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ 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 లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎందుకు అలా ఈరోజే ప్రత్యేకంగా గుడికి వెళ్ళాలి అని నువ్వు ఎందుకు అంత మొండిగా అంటున్నావు మమ్మీ? ఏమైనా స్పెషల్ పూజ ఉందా ఏంటి అంటూ అనుమానంగా అడిగాడు వియాన్. ఆ మాటతో అయోమయంలో పడిన వనజ, అమ్మో ఆ పిల్ల ఫోన్ చేసి వీడిని గుడికి తీసుకురమ్మంది, కానీ ఎందుకు తీసుకురమ్మందో ఏమీ చెప్పలేదే. ఇప్పుడు వీడికి నేను ఏం చెప్పాలి? నా కోడలు నిన్ను తీసుకురమ్మందిరా అంటే కన్న తల్లిని అని కూడా కనికరించకుండా కాల్చి పడేస్తాడేమో అని మనసులో ఆమె అనుకుంటూ ఉండగా, చెప్పు మమ్మీ, ఈరోజు స్పెషల్ ఏంటి అంటూ అడిగాడు వియాన్. ఆ స్పెషల్ ఏంటి అంటే అది అది హా ఈరోజు అట్ల తద్దిరా అంది వనజ. అయితే కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూస్తూ అడిగాడు వియాన్. అంటే నీకు తెలీదా? అయినా ఎలా తెలుస్తుందిలే, నువ్వు ఆడపిల్లవైతే ఏమైనా తెలుస్తుంది. పుట్టిన వాడివి మగవెదవి పుట్టావు, ఇంకా నీకు పూజల గురించి ఏం తెలుస్తాయి? అట్ల తద్ది అంటే పెళ్లి కాని ఆడపిల్లలు మంచి భర్త కావాలి అని చేసే ఉపవాస దీక్ష నాన్న అంది వనజ. అవునా, కానీ నీకు భర్త వచ్చేశాడు కదా మమ్మీ, ఇంకా నువ్వు గుడికి వెళ్ళడం ఎందుకు? దీక్ష కావాలి అంటే ఇంట్లో కూర్చొని చేసుకో అన్నాడు వియాన్. కదా, మర్చిపోయాను అని రెండు సెకండ్లు తలగొక్కుంటూ ఆలోచించి, అవునరా నాకు భర్త వచ్చేశాడు, కానీ నాకు ఉన్న బద్ధకం వలన పెళ్లి కాకముందు ఈ వ్రతం చేయకపోవడం వల్లే మీ నాన్న లాంటి భర్త మీ నాన్న లాంటి వాడు భర్తగా వచ్చాడు. అదే చేసి ఉంటే మంచివాడు వచ్చేవాడు కదా. అందుకే వచ్చే జన్మలో అయినా మంచి భర్త రావాలి అంటే ఇప్పటి నుంచి పూజ చేయాలి, అందుకే ఈ దీక్ష అంది వనజ. ఆమె సమాధానానికి వియాన్ అనుమానం మరింత పెరిగిపోవడంతో, గుడి అంటున్నావు, దీక్ష అంటున్నావు, మరో జన్మ అంటున్నావు, ఎక్కడా సింక్ అవ్వట్లేదు మమ్మీ. సరే పద, ఆ గుడికి వెళ్ళాక అక్కడే నీ దీక్ష సంగతి తేలుస్తా, నడు అని అంటూ తన ఫోన్ తీసుకుని మేనేజర్కి కాల్ చేస్తూ బయటికి నడిచాడు అతను. అతను ఓకే చెప్పడంతో హమ్మయ్యా అనుకుని మనసులో ప్రశాంతంగా ఫీల్ అయ్యి తన ఫోన్ తీసుకుని వెంటనే అనీషకి కాల్ చేసి విషయం పోస్ట్ చేసి ఏమీ తెలియనట్లు బయటికి వెళ్ళిపోయింది వనజ.
ఆఫీస్కి వచ్చి తన క్యాబిన్కి వెళ్ళిన విహాన్కి తన సీట్లో కూర్చుని కనిపించాడు రోహిత్. అసలే చిరాకులో ఉన్న అతనికి ఆ దృశ్యం కనిపించేసరికి మరింత చిరాకొచ్చింది. వీడొకడు నా ప్రాణానికి అని మనసులో తిట్టుకుంటూ అక్కడికి వెళ్ళి టేబుల్పై తన ల్యాప్టాప్ పెడుతూ, నువ్వేంటి నా సీట్లో కూర్చున్నావు అని చాలా నార్మల్గా అడగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అతను. ఊరికనే బ్రో, ఎలానో ఈ కంపెనీకి మనిద్దరం పార్ట్నర్సే కదా, పైగా నువ్వు కూడా ఇంకా ఆఫీస్కి రాకపోవడంతో ఒకసారి ఈ సీట్లో కూర్చుని ఈ కంపెనీ కూడా నాదే అన్న ఫీలింగ్ని మనసులో నింపుకుందామని ఇలా కూర్చున్నాను, కానీ శశి రాలేదా అంటూ అడిగాడు రోహిత్. ఆ ప్రశ్నకి కోపం వస్తూ ఉన్నా కంట్రోల్ చేసుకుంటూ, నీకు అంతగా కూర్చోవాలి అనిపిస్తే ఆ సీట్ పక్కనే మరొక సీటు వేయించుకుని కూర్చుంటే సరిపోతుంది, అంతేకాని ఇలా వేరే వారికి సొంతమైన సీట్లో కూర్చోకూడదు కోపంగా అన్నాడు విహాన్. ఏది సొంతం, ఎవరికి సొంతం? ఈ రోజు నీది అనుకుంటున్న ఈ కంపెనీ రేపు కూడా నీ పేరు మీద ఉంటుంది అన్న గ్యారంటీ లేదు కదా బాస్. అయినా నేను వచ్చింది ఈ తొక్కలో సీట్ గురించి కాదులే, కానీ శశి రాలేదా అంటూ మళ్ళీ అడిగాడు రోహిత్. నాకు తెలుసురా, నువ్వు వచ్చింది సీట్ కోసం కాదు, నా మొగుడి పోస్ట్ కోసమని. ప్రాణం పోయినా నీకు ఈ సీట్ ఇస్తానేమో కానీ నా పోస్ట్ ఇవ్వను అని మనసులో తిట్టుకుంటూ, రేపటి గురించి గ్యారంటీ లేకపోయినా ఈ రోజైతే ఈ సీట్ నాదే కదా, సో నాకు సొంతమైన దాన్నిపై వేరే వాళ్ళు ఎవరైనా కన్ను వేస్తే వాళ్ళ కళ్ళు పీకేయాలి అనిపిస్తుంది తప్ప వాళ్ళకి అది త్యాగం చేయాలి అని అస్సలు అనిపించదు అన్నాడు విహాన్. అతను కొంచెం కోపంగా ఆ మాట చెప్పడంతో ఆ కోపం చూసి భయపడి, కళ్ళు పీకే వరకు ఎందుకులే బాస్, అది కూడా ఒక సీట్ కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను లెగడమే కదా మీకు కావాలి, ఇదిగో లెగిసిపోయాను అంటూ ఆ సీట్ నుంచి లెగిసి మెల్లిగా విహాన్ దగ్గరికి వచ్చి, శశి రాలేదా అని అడిగాడు రోహిత్. అప్పటి వరకు కష్టంగా ఆపుతున్న కోపం ఆ ప్రశ్నతో కట్లు తెంచుకోవడంతో, ఏంటి శశి రాలేదా శశి రాలేదా, వచ్చిన దగ్గర నుంచి ఒకటే ప్రశ్న వేసి వేసి చంపేస్తున్నావు, నేనేమైనా ఈ కంపెనీ సెక్యూరిటీ గార్డ్నా ఏంటి? గేట్ నుండి లోపలికి ఎవరు వస్తున్నారు ఎవరు రావడం లేదు అని చూసి నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి? అయినా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నీకు కంపెనీ వర్క్ మీద కన్నా ఆ శశి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నట్లుంది అంటూ అరిచాడు విహాన్.
అతని ఆవేశం చూసి దడుచుకున్న రోహిత్ కంగారుగా టేబుల్ పై ఉన్న వాటర్ గ్లాస్ అతనికి ఇస్తూ, కొంచెం ఇవి తాగి కూల్ అవ్వండి బాస్ అన్నాడు. దాంతో ఆ వాటర్ తీసుకుని తాగుతూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు విహాన్. అతను కొంచెం ప్రశాంతంగా మారాడు అని అర్థమవడంతో, ఎందుకు బాస్ అంత బీపీ తెచ్చుకుంటారు, ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ శశి రాలేదా అని ఒక్క చిన్న మాట అడిగినందుకు మీరు మరీ ఇంత ఆవేశం తెచ్చుకుని అరిస్తే ఎలా? అక్కడికేదో నేను మీ భార్య గురించి అడిగినట్లు ఎందుకు అంత కోపం అని రోహిత్ అనడంతో, నువ్వు అడుగుతున్నది నా భార్య గురించేరా అని మనసులో అనుకుంటూ అతన్ని చంపేసేలా చూశాడు విహాన్. అప్పుడే ఆ క్యాబిన్కి వస్తూ వారి మాటలు విన్న శశి అక్కడికి వచ్చి వాళ్ళ ముందు నిలబడి వారి మొహాలు ఒకసారి అబ్జర్వ్ చేస్తూ, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు మీరు అలా ఉన్నారు అంటూ వాళ్ళిద్దరినీ చూస్తూ అడిగింది. ఆమెను చూసిన రోహిత్ మొహం థౌజండ్ వాల్వ్స్ బల్బులా వెలిగిపోతూ ఉండడంతో, శశి నువ్వు వచ్చేసావా, ఇప్పుడే నీ గురించి బ్రోన్ అడుగుతున్నాను, అంతలోనే నువ్వు వచ్చేసావు అని అంటూ చిన్నగా సిగ్గుపడుతూ చెప్పాడు అతను. ఒక్కసారి అతని వైపు చూసి, ఓహో ఇతను సీరియస్గా ఉండడానికి ఇదా విషయం అని మనసులో అనుకుని, ఈరోజు మనం కన్స్ట్రక్షన్ చేయబోతున్న హౌస్ ప్లానింగ్ చేయడానికి ఇంజనీర్స్ వస్తున్నారు సార్. స్పేస్ తక్కువగా ఉంది, మనం ఇల్లు ఎక్కువగా కట్టాలి, అది కూడా తక్కువ ఖర్చు చేసి క్వాలిటీతో నిర్మించాలి. ఈ విధంగా ప్లాన్ చేయడానికి మనకి చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేసే ఇంజనీర్ కావాలి. అందుకే ముగ్గురిని రమ్మని చెప్పాను. వారిలో ఎవరైతే మనకు బెస్ట్ ప్లానింగ్ ఇస్తారో వారిని మనం ఈ కాంట్రాక్ట్లోకి తీసుకుంటున్నాము. కాబట్టి మీరు వెళ్ళి ముందు ఆ పని చేస్తారా అంటూ రోహిత్కి చెప్పింది శశిక. కనీసం తనకి విష్ కూడా చేయకుండా పని అప్పగించిన ఆమె వైపు దీనంగా చూస్తూ, సరే నువ్వు చెప్పావు కదా, నేను ఆ పని చూసుకుంటాలే అని అంటూ అక్కడి నుంచి రోహిత్ వెళ్ళిపోగా విహాన్ వైపు చూసి చిన్నగా నవ్వింది శశిక. ఆమెని చూడగానే విహాన్కి కూడా నవ్వు రావడంతో చిన్నగా నవ్వుతూ ఆమెని దగ్గరికి తీసుకోబోయాడు. అప్పుడే నేనంటూ ఒక దాన్ని ఉన్నాను మీ మధ్యన అన్నట్లు ఆ గదిలోకి దూసుకువచ్చిన రిషిక అక్క అంటూ గట్టిగా అరిచింది. అదిరిపడి ఒక అడుగు ఇద్దరు వెనక్కి వేసి అటువైపు చూడగా కోపంగా తమ వైపే చూస్తూ కనిపించింది రిషిక. ఆమెను కొంచెం విసుగ్గా చూస్తూ ఏంటి అంటూ కేర్లెస్గా అడిగింది శశిక. అదే నేను అడుగుతున్నాను, పని చేస్తానని ఇక్కడికి వచ్చి చెయ్యవలసిన పని మానేసి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నాన్నగారు చెప్పింది మర్చిపోయావా? ఇక్కడికి వచ్చిన పని త్వరగా పూర్తి చేసుకుని ఫైవ్ అయ్యే లోపల ఇంట్లో ఉండాలి అని ఆర్డర్ వేశారు అంటూ వాళ్ళ నాన్న మాటని మరొక్కసారి గుర్తు చేసింది రిషిక. ఖచ్చితంగా ఇది మమ్మల్ని విడదీయడానికే వచ్చింది అని మనసులో ఆమెని తిట్టుకుంటూ, నేనేమీ మర్చిపోలేదు, పని మీదే ఇక్కడికి వచ్చాను అని కోపంగా చెప్పి విహాన్ టేబుల్ పై ఉన్న ఏదో ఒక ఫైల్ తీసుకుని తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది శశిక. వెళుతున్న ఆమె వైపు చూసి, ఏంటి సాయంత్రం ఐదు అయ్యేసరికి నువ్వు ఇంట్లో ఉండాలి అని మీ నాన్నగారు ఆర్డర్ వేశారా? సరే, ఆ ఆర్డర్ ఎలా పాస్ అవుతుందో, నువ్వు అంత త్వరగా ఇంటికి ఎలా వెళ్ళిపోతావో నేను చూస్తా అని మనసులో అనుకుని వంకరగా నవ్వుకున్నాడు విహాన్. ఆ నవ్వు చూసి ఫ్లాట్ అయిపోయిన రిషిక చిన్నగా సిగ్గుపడుతూ, నాకు తెలుసు అంది. ఆ మాటతో ఆమె వైపు చూసి, ఏం తెలుసు నీకు అంటూ అనుమానంగా అడిగాడు విహాన్. మీరు ఇప్పుడు ఎందుకు అంత అందంగా నవ్వారో నాకు బాగా తెలుసు అంది రిషిక. అవునా? అయితే చెప్పు, ఎందుకు నేను ఇప్పుడు అంత బాగా నవ్వాను అంటూ అడిగాడు విహాన్. ఏముంది, మీ కంపెనీలో ఉద్యోగం మానేసినా నేను మీకోసం ఏదో ఒక వంక పెట్టుకుని ఇలా మీ కళ్ళ ముందుకు రావడం మీకు నచ్చింది. అందుకే నా కోసమే ఆ అందమైన చిరునవ్వు మీ పెదవులపైకి వచ్చింది అంటూ రొమాంటిక్గా అతని వైపు చూస్తూ చెప్పింది రిషిక. ఆ సమాధానం విని, అబ్బో ఇది నా గురించి మనసులో చాలా ఎక్కువగానే ఫీల్ అయిపోతుంది, పాపకి తను కంటున్నదంతా కల, నిజం కాదు అని తెలిస్తే పాపం ఏమైపోతుందో అని మనసులో అనుకుని, నీ పీత బ్రెయిన్తో నువ్వు అర్థం చేసుకుని మురిసిపోయింది చాలు, కానీ వెళ్ళి వచ్చిన పనేంటో అది చూసుకోపో అంటూ విసుక్కున్నాడు విహాన్. ఆ మాటకి చిరుపు కోపంగా అతన్ని చూస్తూ, మనసులో ప్రేమ ఉన్నా పైకి మాత్రం ఎందుకు అలా కసురుకుంటావు? నువ్వు ఎంత కసురుకున్నా నువ్వే నా ప్రాణం, నువ్వు లేని లోకం నాకు శూన్యంతో సమానం, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి మరో మాటకి అందకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది రిషిక. ఆమె వెళ్ళిన వైపు అసహనంగా చూస్తూ, ఈ మెంటల్ మేళం నాకెక్కడ తగులుకుందో ఏంటో చిచి అని అనుకుంటూ వెళ్ళి తన సీట్లో కూర్చుని వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు విహాన్. సిద్ధంగా టేబుల్ పై ఉంచిన ప్లేట్స్ వైపు ఒకసారి చూసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అని చెక్ చేసుకున్న తర్వాత, శాంతమ్మ వెళ్ళి అమ్మాయిని పిలుచుకురా, పూజకి ఆలస్యం అవుతుంది అంటూ ఆర్డర్ వేసింది రాధిక.
సరే అమ్మా అని ఆమె పైకి వెళ్ళడంతో పూజా సామాగ్రి అన్ని కారులో పెట్టిస్తూ ఉన్న రాధిక దగ్గరకు వచ్చి, పూజ చాలా జాగ్రత్తగా జరిపించండి, ఎక్కడా ఏ పొరపాటు జరగకూడదు అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాడు విజయేంద్ర ప్రసాద్. అదేంటి మావయ్య గారు జరిపించండి అని చెప్తున్నారు, అంటే మీరు పూజకి రావడం లేదా అంటూ అడిగింది రాధిక. లేదు, నాకు కుదరదు, అర్జెంట్ పనుంది, నేను వెళ్తున్నాను. అక్కడ మీకు ఏ ఇబ్బంది కలగకుండా నేను అన్ని ఏర్పాట్లు చేశాను, కాబట్టి జాగ్రత్తగా వెళ్ళిరండి అని వాళ్ళకి చెప్పి బయటికి వెళ్ళిపోయాడు విజయేంద్ర ప్రసాద్. అప్పుడే రెడీ అయ్యి కిందకి వచ్చిన అనీష అతను అలా వెళ్ళిపోవడం చూసి, అమ్మాయ తాతయ్య ఉంటే ఆయన్ని ఎలా మేనేజ్ చేయాలో ఏంటో అని కంగారు పడ్డాను. నాకు ఆ దేవుడే దారిని చూపించి తాతయ్య గుడికి రాకుండా ఆపారు. ఇంక నేను వియాన్తో కలిసి పూజ చేయకుండా ఎవ్వరూ ఆపలేరు అని మనసులో అనుకుంటూ కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయ్యింది ఆమె. ఆమె రావడం చూసి రెడీనా, వెళ్దామా అని రాధిక అడగడంతో హా మమ్మీ పద అని అంటూ ఆమె వెనక నడిచింది అనీషా. గుడి ముందు వియాన్ కారు వచ్చి ఆగింది. ఆ కారు నుండి భయంగా ఆ గుడి వైపు చూస్తూ ఉంది కాత్యాయిని. ఆమె కారు దిగకపో దిగకపోవడం చూసి, పెద్దమ్మ ఏంటి ఏం ఆలోచిస్తున్నారు మీరు, కారు దిగండి అంటూ పిలిచాడు వియాన్. ఆ మాటతో ఉలిక్కిపడి అతని వైపు దీనంగా చూస్తూ, ఎందుకో కారు దిగాలంటే చాలా భయంగా ఉందిరా అంది కాత్యాయని. భయం ఎందుకక్క, నీ వెనక నేనున్నాను కదా, నువ్వు ధైర్యంగా దిగు వెనక సీట్లోంచి హామీ ఇచ్చింది వనజ. దానితో తల తిప్పి ఆమెని చంపేసేలా చూస్తూ, నీ అమ్మ కడుపు మాడ, నీ కోడలికి మాట ఇచ్చి నువ్వు ఇరుకున పడిందే కాకుండా అక్క నిమ్మకాయ తొక్క అని నాకు సోపు వేసి రాకపోతే ఇక్కడే కత్తితో పొడుచుకుని చచ్చిపోతాను అంటూ బ్లాక్మెయిల్ చేసి నన్ను కూడా ఇందులో ఇరికించేశావు కదే. అసలే వీడికి కోపం ఎక్కువ, ఇక్కడ జరిగేది తెలిస్తే నీతో పాటు నా చావు కూడా కన్ఫామ్ అని మనసులో తిట్టుకుంటూ, అమ్మా చెల్లెమ్మ కాసేపు నువ్వు సైలెంట్గా ఉండవా అంది కాత్యాయని. అది ఆమెకి కొంచెం కష్టమే అయినప్పటికీ అంత దీనంగా కాత్యాయని అడగడంతో సైలెంట్ అయిపోయింది వనజ. భయం ఎందుకు పెద్దమ్మ, మనం వచ్చింది గుడికే కదా, మీరెందుకు అంత భయపడుతున్నారు, నాకు తెలియకుండా ఇక్కడ ఏమైనా చేస్తున్నారా ఏంటి అంటూ అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు వియాన్.
చేస్తున్నారా కాదు, చేస్తుంది. ఇక్కడ ఏం చేసినా కూడా దానికి కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా నిన్ను కన్నని తల్లి తప్ప నాకు ఇందులో ఎలాంటి భాగస్వామ్యం లేదు. ఇది నువ్వు అర్థం చేసుకుని ఇక్కడ ఏం జరిగినా కూడా మా మీద కోపం తెచ్చుకోకుండా ఈ పెద్దమ్మ చెప్పినట్లు చేస్తాను అని నాకు మాట ఇవ్వరా అంది కాత్యాయని. దానితో విషయమంతా అర్థమవడంతో, అంటే ఇదంతా ఆ అనీషా ప్లానా అంటూ అడిగాడు వియాన్. ఆ ప్రశ్నకి అవును అన్నట్లు కాదు అన్నట్లు అడ్డదిడ్డంగా తల ఊపేసింది కాత్యాయని. దాంతో కోపం వచ్చిన వియాన్ తన కార్ స్టార్ట్ చేసి వెనక్కి తీస్తూ ఉండగా, వియాన్ ఒక్క నిమిషం ప్లీజ్, నేను చెప్పేది విను అని కాత్యాయని అనడంతో, ఏం వినాలి పెద్దమ్మా, మీరంతా కలిసి ఇంత ప్లాన్ చేసి నన్ను ఇక్కడి వరకు తీసుకువస్తారా? అసలు మీరు చేస్తున్నది నాకేమీ నచ్చడం లేదు పెద్దమ్మా అని కోపంగా అన్నాడు అతను. నాకు కూడా నచ్చలేదురా. నా ఇంటి కోడలు నా ఇంటి కోడల్ని నా కొడుకు కాకుండా ఎవడో వచ్చి పక్కన కూర్చోబెట్టుకుని పూజలు చేయడం నాకు నచ్చలేదు. నా కొడుకు ఉండవలసిన స్థానంలో ఎవరో ఉంటూ నా కోడలి చేతిని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ వాళ్ళ పెళ్లికి ఏ ఆటంకం రాకూడదు అని ఇలా హోమాలు జరిపించడం నాకు అస్సలు నచ్చలేదు. అందుకే కష్టంగా ఉన్నా సరే నీకు అబద్ధం చెప్పి ఇక్కడి వరకు తీసుకువచ్చాను. ఇక్కడ నువ్వు ఏం చెయ్యొద్దు, అంతా మేం చూసుకుంటాం. నువ్వు నీ భార్య పక్కన కూర్చుని పూజ చేయరా చాలు అంది కాత్యాయని. అవునరా, అంతే, అంతకు మించి నువ్వేమీ చేయనవసరం లేదు అంటూ వాళ్ళిద్దరి మధ్యలో తలదూర్చింది వనజ. ఆమె నెత్తి మీద ఒక్కటి పీకి నోరు మూసుకుని వెనక్కి కూర్చో అంటూ ఆమెని వారి మధ్యలోంచి వెనక్కి తోసి, ఒక్కసారి ఆలోచించరా, నువ్వు బలవంతంగా కట్టిన తాళికి విలువనిచ్చి నీ భార్యగా బ్రతుకుతుంది ఆ పిచ్చి పిల్ల. నువ్వు కూడా తనని మనసులో పెట్టుకుని తనకి ఏ కష్టం కలగకుండా చూసుకోవాలి అనుకుంటున్నావు కదా. మరి అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగించే బాధ్యత నీ మీదే ఉంది. ఒక పక్క తన కుటుంబం, మరో పక్కన నువ్వు నిలబడి మాలో నీకు ఎవరి కావాలి అని అడుగుతూ ఉంటే ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉందిరా తను. ఈ పరిస్థితిలో తనకి మా సహాయంతో పాటు నీ తోడు కూడా చాలా అవసరం. నా మాట విను బంగారం అని మెల్లిగా అతన్ని బతిమలాడుతూ ఉంది కాత్యాయని. దాంతో వియాన్ మనసు కొంచెం మెత్తబడడంతో, సరే పెద్దమ్మ, నేను మీ మాట విని గుడి వరకు వస్తాను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు నేను తాళి కట్టిన నా భార్య కన్నా నన్ను ప్రాణంగా చూసుకునే నా కుటుంబమే ఎక్కువ తన విషయంలో ఎప్పుడో నేను ముందడుగు వేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో విషయం చెప్పి వాళ్ళతో గొడవ పెట్టుకునైనా సరే తనని మన ఇంటికి తీసుకొచ్చేవాడిని. కానీ అలా నేను చేసిన మరుక్షణం వాళ్ళ తాతయ్య మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాడు. ఆ భయంతోటే నేను ముందడుగు వెయ్యలేదు. ఇప్పుడు కూడా మీ మాట విని లోపలికి వస్తాను. కానీ అక్కడ నీకు గాని అమ్మకు గాని ఏదైనా అవమానం జరిగితే మాత్రం నేను చూస్తూ ఉండలేను అంటూ కారు దిగాడు వియాన్. దాంతో కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయి అతని వెనకే కారు దిగారు వాళ్ళిద్దరూ. చాలా పెద్ద ఫ్యామిలీ వాళ్ళు పూజ చేస్తూ ఉండడంతో ఆ గుడిలో దర్శనాలన్నీ ఆపేశారు. ఆ ఫ్యామిలీ తప్ప లోపలికి ఎవ్వరూ వెళ్ళకూడదు అని ఆర్డర్స్ ఉండడంతో అక్కడే పోలీసులను కాపలాగా పెట్టి లోపల పూజకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు విజయేంద్ర ప్రసాద్ మనుషులు. ముందు ఆ గుడికి చరణ్, అతని తల్లి తండ్రి, ఆ తర్వాత అనీష, రాధిక, రాధాకృష్ణ చేరుకున్నారు. వాళ్ళు వచ్చిన పది నిమిషాల తర్వాత వియాన్ వాళ్ళ వియాన్ వాళ్ళు అక్కడికి వచ్చారు. అందరిలాగానే వాళ్ళని కూడా అక్కడే ఆపేశారు పోలీసు వాళ్ళు. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ అక్కడ ఉన్న ఎస్ఐ వైపు చూసి, ఏంటి ఈ న్యూసెన్స్ అంటూ చిరాగ్గా అడిగాడు వియాన్. అతను అక్కడ ఉండడం చూసి ఎస్ఐ కంగారుగా అతని దగ్గరికి వచ్చి, I'm so sorry sir, లోపల హోమ్ మినిస్టర్ గారి ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ కలగకూడదని అందరినీ ఇక్కడే ఆపేశాము. మీరేమీ అనుకోకుండా ఒక్క నిమిషం ఇక్కడే ఉంటే నేను వెళ్ళి సార్కి ఒక్క మాట చెప్పి మిమ్మల్ని లోపలికి తీసుకువెళ్తాను, ప్లీజ్ సార్ అంటూ అతన్ని రిక్వెస్ట్ చేసి కంగారుగా లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి రాధాకృష్ణకి విషయం చెప్పాడు అతను. అది విని, అతను మాకు బాగా కావాల్సిన వాడు, మా అమ్మాయి చేస్తున్న బిజినెస్లో అతని పార్ట్నర్, అతన్ని కూడా లోపలికి తీసుకురండి అని చెప్పడంతో వియాన్ వాళ్ళని కూడా లోపలికి అనుమతించారు పోలీసు వాళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. గుడి లోపలికి వెళ్ళిన వియాన్ వాళ్ళు అక్కడ సృష్టించే గందరగోళం ఏంటి, పూజ అనీషా ఎవరితో చేయబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ తప్పకుండా నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye friends, have a nice day.